ప్రాముఖ్యమైన సమయంలోనికి వచ్చాం. ఇక అక్కడ వాళ్ళు అక్కడ ప్రశాంతంగా కూర్చోండి, ఇక అటు ఇటు తిరగొద్దు. కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించబోతున్నాం. మొట్టమొదట మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ వందనాలు. అలాగే లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలు కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ కూడా వందనాలు. దేవుని వాక్యాన్ని లూకా సువార్త పదహారో అధ్యాయము, లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి మీరందరూ ఎరిగినటువంటి స్టోరీ ఇది. అయినా దాని నుంచి కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి దేవుడు ప్రేరణనిచ్చాడు. చదువుకుందాం. ధనవంతుడు ఒకడు ఉండెను,
అతడు ఊదారంగు బట్టలు సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరు అను ఒక దరిద్రుడుండెను.
లాజరు అను ఒక దరిద్రుడు ఉండెను.
వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడియుండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొన గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలల్లో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటి పోజాలకుండునట్లును, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నదని చెప్పెను.
చాలు చాలు, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం.
అప్పుడతడు
ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రములు. గడిచిన కాలమంతా క్షేమకరమైన మీ రెక్కల నీడలో నన్ను మమ్మల్ని కాపాడి భద్రపరిచి మరొక ఆదివారంలోనికి మమ్మల్ని నడిపించారు, రెండవ కూటంలోనికి మమ్మల్ని నడిపించారు. మీకు స్తోత్రం ప్రభువా.
ఉదయకాలపు కూటమిలో కొన్ని సంగతులు మాకు నేర్పించారు. ఇదిగో ఇప్పుడు మరొకసారి నీ పాదాల దగ్గరికి వస్తున్నాం, నాతో మాతో మాట్లాడండి. ఉపదేశాన్ని అడ్డగింప చూసే సైతాను, దురాత్మ, దెయ్యపు అంధకార శక్తుల ప్రభావం యేసుక్రీస్తు నామంలో బంధించి దూరపరుస్తున్నాం. నీ దాసుడు బలహీనుడు ప్రభు, నీ దాసుని మరుగు చేసి నీ బిడ్డలతో నీవే మాట్లాడు. నీ వాక్యమును పంపుదేవా. అల్పుడను నాయన కనికరించు. నేను కూడా నేర్చుకోవటానికి, మేమంతా నేర్చుకోవటానికి మా యందు జాలి చూపు. మాకు సహాయము చేసి మా మనోనేత్రాలు వెలిగించి మమ్మల్ని కర్తవ్యంలోనికి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. కాసేపు ప్రశాంతంగా వినండి. ఇదంతా మీరు ఎరిగిన స్టోరీ అయినా ఇందులో నుంచి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. యేసు ప్రభువే ఈ సంఘటన తెలియజేశాడు. భూమి మీద జీవించేటువంటి జీవితం తాలూకు విషయాలే కాదు, ఒక మనిషి చనిపోయిన తర్వాత కూడా అతని జీవితంలో ఏమేం జరుగుతాయో ఆ విషయాలను చెప్పినటువంటి, చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పినటువంటి గ్రంథం పరిశుద్ధ బైబిల్ గ్రంథం. అందులో సాక్షాత్తు యేసు ప్రభు వారే ఈ సంఘటనను వివరించారు. ఈ విషయాన్ని చెప్తూ ఆయన అన్నాడు, ధనవంతుడు ఒకడు ఉన్నాడు. అతడు ఊదారంగు వస్త్రములు ధరించుకొని, సన్నపు నార వస్త్రాలు ధరించుకొని ప్రతిదినం బహుగా సుఖపడతా ఉంటాడు. వానికి మంచి వస్త్రాలు ఉన్నాయి, కమ్మని భోజనం ఉంది, మంచి నివాసం ఉంది. అయితే లాజరు అనే ఒక దరిద్రుడు కూడా ఉన్నాడు. అతడికి ఒక జబ్బుంది, ఆర్థికంగా ఏ సమృద్ధి లేదు అతనికి. ఎవరన్నా ఏదన్నా పెడితే తిని బ్రతకడానికి ఇష్టపడేటువంటి వ్యక్తి. తన శరీరంలో ఆరోగ్య స్థితి బాగలేదు, ఒళ్ళంతా కురుపులతో నిండిపోయింది. అయితే అతడు ఈ ధనవంతుడి వాకిటనే పడున్నాడు. అతడి బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరాడు. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకినాయి. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడ్డాడు. ఈ విషయాలన్నీ ఇద్దరు మనుషులు వాళ్ళకి భూమి మీద జరిగేటువంటి జీవితం, చనిపోయిన తర్వాత వాళ్ళు ఎదుర్కొనే పరిస్థితి, ఈ రెండింటిని గురించి ప్రభువు మాట్లాడాడు. మొట్టమొదటి సంగతి ఏంటంటే ధనవంతుడు వాని యొక్క భోగాలు. రెండవ సంగతి ఏంటంటే దరిద్రుడు వాని యొక్క దైన్య స్థితి లేదా దీన స్థితి. భూమి మీద లాజర్ను చూసినప్పుడు లాజరు ఐశ్వర్యవంతుడని ఎవడు అనుకోడు. లాజర్ను చూసినప్పుడు ఎవరికైనా బాధ కలిగిద్ది, ఎందుకంటే దరిద్రుడు అనే డైరెక్ట్గా చెప్పేశాడు బైబిల్లో. ధనవంతుడిని చూసి నాకు తెలిసి జనం అనుకునే మాట ఏంటో తెలుసా? చాలా గొప్పోడు, చాలా మంచోడు, అదృష్టవంతుడు. ఎందుకంటే అష్టభోగాలు ఉన్నాయి అతనికి, తినడానికి తిండి, కట్టడానికి బట్ట, అనుభవించడానికి రాజభోగాలన్నీ ఉన్నాయి. ఊదారంగు వస్త్రం అప్పట్లో రాజులు ధరించేవాళ్ళు.
ఒక రకంగా చెప్పాలంటే వీడు ఒక రాజుకు తగినంత ఐశ్వర్యం కలిగినటువంటి వాడి ధనవంతుడు. చాలా జంజావృతంగా తన జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. అయితే వీనికి అష్టైశ్వర్యాలు ఉన్నాయి, కానీ వీనికి ఏం లేదు అంటే సాటి మనిషి మీద కనికరం చూపేటువంటి మనస్సు లేదు, ప్రేమ లేని వ్యక్తి అని ఎలా అర్థమైందంటే, ఈ దరిద్రుడైన లాజరు వాని ఇంటి వాకిటి దగ్గర పడున్నాడు. వాళ్ళు తిన్న తర్వాత సహజంగా మనం భోంచేస్తాం. భోంచేసిన తర్వాత కొన్ని మిగిలిన పదార్థాలు ఉంటాయి, అవన్నీ తీసి మనోళ్ళు బయట పడేస్తారు. పడేస్తారా లేదా? చెత్త కుప్పలో పడేస్తారు. నాకు తెలిసి ఇంటి వాకిటి దగ్గర వాళ్ళు చెత్తను ఊడ్చేటువంటి ప్రదేశంలో ఈ లాజరు పడున్నాడు. వాని భోజన బల్ల దగ్గర అయితే లాజర్ని కూర్చొని, ఎందుకంటే లాజరు జబ్బుతో ఉన్నాడు మరియు దరిద్రుడు, అతనికి ఏమీ కాడు. కాబట్టి అతన్ని ఎక్కడ ఉంచుతారు? ఒకవేళ ఉంచితే ఇంటి బయట వాళ్ళు చెత్త పడేసే దగ్గర ఇతన్ని ఉంచుతారు, ఉండనిస్తారు. పాపం చాలా రోజుల నుంచి ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. నాకు తెలిసి ఆ ఊర్లో అతనికి మించిన ధనవంతుడు లేకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఒకవేళ అతనికి మించిన ధనవంతులు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర కాచుకునేవాడు లాజరు. కానీ ఇంత మాత్రం ధనవంతులు ఎవరూ లేరు. వాని ఆశ ఏంటంటే, లాజరు ఆశ, ఆ ఇంటి దగ్గర కాచుకుంటే బాగా డబ్బున్నవాళ్ళు బాగా ధనవంతులు కాబట్టి తిన్న పదార్థాలు తినగా మిగిలినవి బయటికి ఊడుస్తారు. ఆ ఊడ్చిన వాటిలో రొట్టె ముక్కలు ఏదైనా దొరికితే తిని బతుకుదాం అనుకున్నాడు. కానీ అక్కడ ఏం రాసుందంటే ఆకలి తీర్చుకొన గోరెను అని రాసుంది, కానీ తిని ఆకలి తీర్చుకొనెను అని రాయలా. అంటే నాకు తెలిసి లోపల తిన్న వాటిల్లో ఏ ముక్క కూడా బయటికి రాలా. వాళ్ళ తిండి, వాళ్ళ సంతోషం, వాళ్ళ ఆనందం, వాళ్ళ భోగాలు, వాళ్ళ సరదాలు, వాళ్ళ సంతోషాలు, వాళ్ళ విలాసాలు, ఒక రేంజ్లో ఉన్నారు వాళ్ళు. అయితే వాళ్ళు ఈ భూమి మీద జీవించే తాత్కాలిక జీవితాన్నే చూసుకుంటున్నారు. కానీ ఈ జీవితానికి ఒక ముగింపు ఉంది, ఈ భోగాలన్నీ ఆటే కాలం కొనసాగవు, వీటికి ఒక ముగింపు ఉంటుంది, తర్వాత మళ్ళీ ఇంకొక భాగంలోకి వెళ్ళిపోవాల్సి ఉంటుంది అన్న ఆలోచన వాళ్ళు చేయలే. వాళ్ళ మనసులో మన ఇష్టం, మనకు సమృద్ధి ఉంది, తినొచ్చు, తాగొచ్చు, ఆనందించవచ్చు, సంతోషించవచ్చు. ఎందుకంటే వాడు డబ్బును ఆధారం చేసుకున్నాడు. ఏం ఆధారం చేసుకున్నాడు? డబ్బును ఆధారం చేసుకున్నాడు. మరి వాళ్ళ తాత సంపాదించాడో, వాళ్ళ అయ్య సంపాదించాడో, మరి వీడు సంపాదించాడో, మొత్తానికి పెద్ద కుప్పే వేశారు. చిన్న కుప్ప కాదు, పెద్ద కుప్ప వేశారు. వేసి ఆ కుప్పను ఆధారం చూసుకొని రోగం వస్తే వైద్యునికి అవసరమైతే లక్షలు పడేసైనా సరే బాగు చేయించుకోవచ్చు, ప్రాబ్లం లేదు అని. డబ్బు ఒక్కటి ఉంటే చాలు, రోగానికి మందు వచ్చిద్ది, కావాల్సిన భోగాలు వస్తాయి, మంచి పౌష్టికాహారం వచ్చిద్ది, అన్నీ వస్తాయి. కాబట్టి మనకి డబ్బు కేంద్రం, డబ్బు ప్రధానమని డబ్బును ఆధారం చేసుకుని వీడు బ్రతికాడు.
ఇక లాజరు విషయానికి వచ్చేటప్పటికి లాజరుకి ఏం ఫుడ్ దొరకలా ఇంట్లో నుంచి. ఆ ధనవంతుడికి తెలియదు ఈ లాజర్ అనేవాడు ధనవంతుడు పాతాళాన్ని తప్పించుకోవడానికి ఈ లాజర్ అనేవాడిని దేవుడు చివరి ఆప్షన్గా వాడికి ఇచ్చాడన్న సంగతి ధనవంతుడికి తెలియదు. అయితే కొద్ది రోజుల తర్వాత ఒక న్యూస్ వచ్చింది. ఏమని? ఆ ధనవంతుడి ఇంటికే వచ్చింది. సార్, మీ ఇంటి వాకిటి దగ్గర ఆడు ఆడు ముష్టోడు ఉన్నాడు కదా, దరిద్రుడు, ఒళ్ళంతా కుళ్ళుతో జబ్బుతో ఉంటాడే, అటు చచ్చిపోయాడు సార్ అని న్యూస్ వచ్చింది. చచ్చిపోయాడా? అరే తీసేయండి రా వాడిని, అర్జెంటుగా తీసేసేయండి, పక్కకి తీసేసేయండి, ఎంతో కొంత డబ్బులు ఇస్తాను, ముందు ఆడి బాడీని తీసుకెళ్ళి ఎక్కడన్నా పడేసేయండి. తీసేశాడు. లాజరికి ఆశించాడు, వాడి దగ్గర నుంచి ఏం అందలేదు. తర్వాత చచ్చిపోయాడు. చనిపోయినటువంటి డెడ్ బాడీని ఏ టైపులో తీసుంటారో ఊహించవచ్చు మనం. ఎవరూ లేనటువంటి నిర్భాగ్యుణ్ణి ఏ విధంగా తీస్తారో మీకు తెలుసు. ముక్కులకు బట్టలు అడ్డం పెట్టుకొని ఒళ్ళంతా కుళ్ళిపోయి ఉన్నది కనుక బతికున్నప్పుడే కుక్కలు వచ్చి కురుపులు నాకినాయి అంటే అంత దుర్భరావస్థలో ఉన్నాడు ఆ లాజరు. కానీ కానీ దేవుని దృష్టిలో దేవుని దృష్టిలో ధనవంతుడేమో దరిద్రుడిగా ఉన్నాడు. దరిద్రుడై ఇంత దుర్భర స్థితిలో ఉన్నటువంటి లాజరేమో ధనవంతుడిగా, ఐశ్వర్యవంతుడిగా ఉన్నాడు. దేవుని దృష్టిలో వీళ్ళిద్దరూ ఇంత ఆపోజిట్లో ఉన్నారన్న సంగతి దేవుడికి తప్ప ఎవడికి తెలియదు, ఎవరికి తెలియదు. ఇంతకీ లాజరు దరిద్రుడు ఎందుకు అయి ఉంటాడు? ధనవంతుడు ధనవంతుడు ఎలా అయి ఉంటాడు? మనం ఆలోచిద్దాం. ఇప్పుడు లాజరు దరిద్రుడే, కానీ లాజరు దరిద్రుడు ఎందుకు అయి ఉండొచ్చు? నాకు తెలిసి దేవుని ప్రేమ కలిగిన వాడు, కనికరం కలిగిన వాడై ఉండొచ్చు. సాటి మనిషికి తనకున్న దానిలో సాయం చేసిన వాడై ఉండొచ్చు. అనుకోని రీతిలో శ్రమలు వచ్చి ఏపుకొచ్చినట్టు బాధలు వచ్చి ఆ స్థితికి దిగజారిపోయి ఉండొచ్చు. ఎందుకంటే లాజరుని గురించి దేవుని వాక్యం అంటుంది, అతడు అక్కడ శ్రమానుభవమును పొందాడు అని, అతడు అక్కడ కష్టం అనుభవించాడు అని. కానీ ధనవంతుడి గురించి ఏం మాట్లాడుతుంది వాక్యం అంటే, అబ్రహామే అంటున్నాడు, కుమారుడా, భూమి మీద నువ్వు నీకిష్టం వచ్చినట్టు సుఖమును అనుభవించితివి, వాడక్కడ శ్రమను అనుభవించాడు. ఇక్కడ శ్రమను అనుభవించిన వాళ్ళందరూ, వినండి బాగా, శ్రమను అనుభవించిన వాళ్ళందరూ అబ్రహాం రొమ్మును ఆనుకొన కొనిపోబడతారా? అట్లయితే లోకంలో దేవుణ్ణి ఎరగని నాస్తికులు కూడా శ్రమను అనుభవిస్తున్నారు. దేవుణ్ణి ఒప్పుకోనటువంటి వ్యక్తులు కూడా లోకంలో శ్రమల పాలై ఉన్నారు. వాళ్ళందరూ అబ్రహాం దగ్గరికే చేరతారా?
కాదు. లాజరు అనుభవించిన శ్రమానుభవం దేవుని చిత్తానుసారంగా దేవుని అనుమతితో ఆయన అనుభవించాడు. దేవుణ్ణి సంతోషపెట్టే విషయంలో లాజరు శ్రమానుభవం పొందాడు. కానీ ధనవంతుడు గురించి అబ్రహాం ఏమన్నాడో తెలుసా? భూమి మీద నువ్వు ఉన్నప్పుడు నువ్వు నీకిష్టం వచ్చినట్టుగా సుఖమును అనుభవించితివి అన్నాడు. అంటే నీకిష్టం వచ్చినట్టు నువ్వు బతికావు.